హలో ఆల్, ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు నేను, అత్తమ్మ, పిల్లలు అందరం కలిసి మా చిన్నాడవిల్ల వాళ్ళ ఇంటికి వచ్చాము. మా చిన్నాడపడుచు అనుకోకుండా ఏమి రాలేదు, ఒక చిన్న పనుండి వచ్చామన్నమాట. అలాగే మా చిన్నాడవిల్ల వాళ్ళు అమావాస్య రోజు బతుకమ్మని స్టార్ట్ చేస్తారనమాట. అదే అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే, అంటే మా దగ్గర అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే చేస్తాం ఫస్ట్ బతుకమ్మ. సో ఎలాగో ఇక్కడికి పని మీద వచ్చాం కాబట్టి బతుకమ్మ చేయడం, ఆడడం అన్నీ కూడా ఈ వీడియోలో మీరు మాతో పాటు చూసేయండి. మా హస్బెండ్ వాళ్ళు మొత్తం త్రీ మెంబర్స్, ఒక అక్క, చెల్లి అండ్ మా హస్బెండ్ అనమాట.
ఇన్ఫ్యాక్ట్ మా ఇద్దరు ఆడపిల్లలకి నాకు ఎక్కువ ఏజ్ గ్యాప్ లేదనమాట. Three to four years age gap ఉండడం వల్ల చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ గ్రూప్ ఫ్రెండ్స్తో ఎలా ఉంటాం అలాగే ఉంటాం అనమాట.
ఎలాగో తను బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేసేసింది కదా, మనం కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఎవరి బతుకమ్మ, మనం ఎందుకు చేసుకుంటున్నాం అనే దానికి చాలా కథలు ఉన్నాయి. అందులో నాకు తెలిసిన ఒకటి రెండు కథలు డిస్కస్ చేసుకుందాం. ముందుగా మనం బతుకమ్మ పండక్కి వాడే పూల గురించి తెలుసుకుందాం. గునుగు, తంగేడు, జిల్లేడు, బంతి ఈ నాలుగు పూలని ఎక్కువగా వాడుతూ ఉంటాం. గునుగు పాము కాటుకి గొప్ప విరుగుడు అంటారు. అలాగే తంగేడు షుగర్ కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ అలాంటివి ఏమైనా ఉంటే దానికి బెస్ట్ మెడిసిన్గా వర్క్ చేస్తుంది. జిల్లేడు హార్ట్కి, స్కిన్కి అండ్ మన బాడీ డైజెషన్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. లాస్ట్గా బంతి మనకి స్కిన్కి సంబంధించిన ఏమైనా అలర్జీస్ కానీ, ఐకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ, ఆర్ ఏవైనా చిన్న ఇన్సెక్ట్స్ ఎప్పుడైనా బైట్ చేస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనకి ఎలర్జీ లాగా అయిపోతుంది, ర్యాషెస్ లాగా వస్తాయి అన్నమాట. సో దీనికి మంచి మెడిసిన్, ఈ బంతి కంటే వేరే మంచి మెడిసిన్ ఏదీ లేదు అని కూడా మనం చెప్పొచ్చు అనమాట. సో బతుకమ్మని పూల పండగగా, మన ఆడపడుచుల పండగగా, వారికి ఆయుష్ని ప్రసాదించే పండగగా మనం చేసుకుంటూ ఉంటాము. ఇవి కాకుండా కూడా మనం చాలా పూలని వాడతాము. మెయిన్గా ఈ ఫోర్ పూలను అయితే కంపల్సరీ వాడుతూ ఉంటామన్నమాట. స్పెషల్లీ వర్షాకాలంలో కురిసిన వర్షాలకు చెరువులు, వాగులు, వంకలు ఫుల్గా నిండిపోయి ఉంటాయన్నమాట. సో దీనివల్ల మొక్కలు చాలా పెరిగి పూలతో నిండిపోయి ఉంటాయన్నమాట. అయితే ఇదే నీరు వల్ల ఎన్నో జర్మ్స్, ఇన్సెక్ట్స్ ఇవన్నీ కూడా పుడతాయి. దానివల్ల చాలా డిసీజెస్ వస్తాయి మనకి. వర్షాకాలంలో ఫీవర్, వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్కి మనం చాలా చూస్తూ ఉంటాం ఇలాంటి కేసెస్ అన్నీ కూడా. సో ఈ పూలలో ఉండే ఔషధ గుణాలు చాలా చాలా వ్యాధులకి విరుగుడులాగా పనిచేస్తుంది అనమాట. ఈ పూలని నీటిలో వేయడం వల్ల వాటర్ అన్నీ క్లియర్ అయి మనకి ఎలాంటి డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ రాకుండా హెల్ప్ చేయడానికి యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఈ పూలను కోసి పేర్చి పూజించడం వలన మన ఆడపడుచులు ఆరోగ్యవంతులైతే మన ఇల్లు సౌభాగ్యవంతులు అవుతుంది అని అంటారనమాట. చూసారు కదా, బతుకమ్మ పేర్చడం స్టార్ట్ అయిపోయింది. టూ లేయర్స్ అయిపోయాయి. మధ్యలో చూడండి, ఆ పూలన్నీ నిలబడడానికి మధ్యలో మనం ఆకులు కానీ ఏవైనా పువ్వులు కానీ అవి వేస్తూ ఉంటాము. పొట్ట నింపడం అంటాం అనమాట. సో దీనివల్ల ఏంటంటే పూలు కరెక్ట్గా బేస్లో కూర్చుంటాయి. మనం పెట్టినప్పుడు, ఆడినప్పుడు, మూవ్ చేసినప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మన చిన్న చిన్న ఆకులు కానీ ఫ్లవర్స్ కానీ అన్నీ మె మిడిల్లో వేసి ఆ పొట్ట అనేది నింపుతామన్నమాట. అది మళ్ళీ మన పెట్టిన పువ్వులకి లేయర్ కరెక్ట్గా అయిన తర్వాత మ్యాచ్ అయినప్పుడు మళ్ళీ నెక్స్ట్ లేయర్కి వెళ్తామన్నమాట. సో అలా నింపుకుంటూ నింపుకుంటూ సెంటర్లో క్లోజ్ చేసుకుంటూ వస్తాం బతుకమ్మని. మా దగ్గర అయితే ఈజీగా six to seven varieties of flowers ఉన్నాయి కలర్స్లో. సో చామంతిలో ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, రోజులో ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, బంతిలో టూ కలర్స్ ఉన్నాయి. ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. చిన్న బతుకమ్మ కాబట్టి కొంచెం చిన్నగా, పెద్ద బతుకమ్మ అంటే సద్దుల బతుకమ్మ రోజు పెద్ద బతుకమ్మని చేస్తాము. ఈ చిన్న బతుకమ్మ కూడా టూ చేస్తామన్నమాట, ఒకటి పెద్దది, ఇంకొకటి దీనికంటే కొంచెం చిన్నది. ఎలాగో మేము వచ్చాం కదా, మాట్లాడుకుంటూ ఏదో ఒకటి అన్ని విషయాలు చెప్పుకుంటూ బతుకమ్మని పేర్చడం స్టార్ట్ చేశాము. లాస్ట్ ఇయర్ బతుకమ్మ ఎలా జరిగింది, ఈ ఇయర్ ఏముంది అండ్ మాట్లాడుకుంటూ అలా చేసేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఎలాగో మేము పని మీద వస్తున్నాం కాబట్టి పిల్లల్ని కూడా తీసుకొచ్చామని చెప్పాను కదా. అందులో నా కొడుకు అంటే మా వజ్రం, వాడు ఒక మంచి మాస్టర్ ప్లాన్తో వచ్చాడు. వాళ్ళ బావ హాస్టల్ నుంచి వచ్చాడని ఒక త్రీ ఫోర్ డేస్ ఉండడానికి ఇక్కడ టెండర్ వేశాడు. నిన్న నైట్ నుంచి ఒకటే పర్మిషన్ రిక్వెస్ట్ అనమాట, వెళ్తాను వెళ్తాను అని. సో ఫైనల్గా వాడు వెళ్ళడానికి అప్రూవల్ వచ్చేసింది కాబట్టి హురే అని వచ్చేసాడు మాతో పాటు. ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు. యాక్చువల్గా మేము ఉన్నంతసేపు కూడా మేము ఎప్పుడు వెళ్ళిపోతామా అని చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాత నుంచి వాడి టైం స్టార్ట్. బావా బావమర్ది అల్లరి ఇంకా అస్సలు ఎవ్వరూ తట్టుకోలేరు అనమాట. ఇద్దరు ఒక సపరేట్ వరల్డ్లో ఉంటారు ఇంకా. బట్ వాళ్ళ అండర్స్టాండింగ్ కానీ వాళ్ళ బాండింగ్ కానీ చాలా బాగా అనిపిస్తుంది మాకు.
మాలాగే వాళ్ళు కూడా ఒక two to three years age gap అనమాట బావ బామ్మర్దిది. సో అందుకని బాండింగ్ చాలా బాగుంటుంది, చాలా బాగా ఆడుకుంటారు, చాలా బాగా ఒకరినొకరు చూసుకుంటారు కూడా. ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ చాలా ఇంపార్టెంట్ అని వీళ్ళని చూస్తే తెలుస్తూ ఉంటుంది.
వీళ్ళిద్దరికి తోడు మా చిన్నాడి వాళ్ళ పాప అంటే ఇంటికి పెద్ద ఇక్కడ, సో తను కూడా తోడై ఉంటుందన్నమాట. వీళ్ళు ముగ్గురు కలిసి చేసే అల్లరి అంతా ఇంత కాదు. ఈరోజు మాకు రెస్ట్, ఈ రోజు నుంచి ఒక టూ టు త్రీ డేస్ మా చిన్నాడి వీళ్ళకి ఫుల్ వర్క్, అసలు ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్. అసలు twenty four hours Tom and Jerry మొత్తం చూడొచ్చు, ఇంకా టీవీ కానీ ఏది అవసరం లేదు. ముగ్గురు అల్లరి అంతా ఇంత కాదనమాట. నేనైతే త్రీ డేస్ హ్యాపీగా పడుకుంటాను.
ఇంకా మా రెండో వజ్రం చెరీ గురించి మాట్లాడుకుందాం. వీళ్ళందరిలో చెరీ అందరికంటే చిన్నది, అందరికన్నా స్పెషల్. స్పెషల్ ఏంటంటే ఒక్కసారి పిలిచిన వాళ్ళు రెండోసారి మళ్ళీ పిలవరనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అంటే మా మమ్మీ వాళ్ళు తప్ప చెరీని ఎవ్వరూ ఇన్వైట్ చేయరు. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా అల్లరి, ఏడుపు అన్నీ ఉన్నాయన్నమాట. సో తనకు ఒక పేరు కూడా పెట్టారు, ఏంటో తెలుసా? అలకనంద. ఊరికే అలుగుతుందని చెప్పేసి అలకనంద అని పేరు పెట్టారు. తనకు పెట్టిన ఈ నిక్ నేమ్ని అప్పుడప్పుడు గుర్తు చేస్తూ టీస్ చేస్తూ ఉంటామన్నమాట. అంత సతాయిస్తుంది. ఇంట్లో అందరికంటే చిన్నదవ్వడం వల్ల చాలా ప్యాంపరింగ్ ఎక్కువ ఆమెకి. అసలు ఆమెని ఏమి అననివ్వరు అనమాట, అంత ప్యాంపరింగ్గా చూసుకుంటారు.
చూడండి, ఇక్కడ థర్డ్ లేయర్ కూడా కంప్లీట్ అయిపోయాక ఈ కలర్ఫుల్ ఆకులు పెట్టిందనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి చాలా బాగుంటుంది. ఎందుకో కొంచెం లుక్ వచ్చింది ఇది యాడ్ చేశాక అని అనిపించింది నాకు. చాలా బాగుంది. దీనిపైన కలర్స్ చేంజ్ చేసుకుంటూ రోజ్ పెడుతుందన్నమాట. సో ఆల్మోస్ట్ మా బతుకమ్మ రెడీ అయిపోయినట్టే.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా బతుకమ్మ గురించి చాలా స్టోరీస్ ఉన్నాయని. అందులో ఒక స్టోరీని డిస్కస్ చేసుకుందాం. పూర్వం ధర్మాంగుడు అని ఒక రాజు ఉండేవాడు అనమాట. ఆ రాజు వాళ్ళ వైఫ్ సత్యవతి. సో ఈ ఇద్దరు దంపతులకి హండ్రెడ్ మెంబర్స్ అంటే వంద మంది కొడుకులు ఉండేవారట. యుద్ధంలో శత్రువుల చేతిలో ఈ వంద మంది కొడుకులు కూడా చనిపోతారు. దీంతో రాజు రాణి ఉన్నదంతా దానం చేసేసి అడవికి వెళ్ళిపోతారు. సో అడవికి వెళ్ళి తపస్సు చేస్తూ ఉంటారనమాట. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ప్రసన్నమై ఏం వరం కావాలి కోరుకోమని అడుగుతుందన్నమాట. అప్పుడు సంతానం పోగొట్టుకున్న మాకు నువ్వే సంతానంగా పుట్టాలి తల్లి అని వరముగా అడుగుతారు. వన్ ఇయర్ లోపే వారికి బిడ్డగా అమ్మవారు పుడుతుందన్నమాట. ఆ అడవిలో ఉన్న మునులు ఋషులు వచ్చి బతుకమ్మ అని పేరు పెట్టి ఆయుష్మాన్ భవ అని ఆశీర్వదించారన్నమాట. సో అమ్మవారి మహత్యాన వారి జీవితాలలో సర్వ సౌభాగ్యాలు అన్నీ తిరిగి వచ్చేసాయి. బతుకమ్మ పెరిగి పెద్దగా అయింది. అప్పుడు చిత్రాంగుడు అనే రాజు రూపంలో శ్రీ మహావిష్ణువు ఆమెని పెళ్లి చేసుకున్నాడనమాట. సో పెళ్లి చేసుకున్న తర్వాత ఆ రాజ్యంలో సుఖశాంతులకు సౌభాగ్యాలకు అసలు కొదువే లేదనమాట. అడవిలో బతుకమ్మ పుట్టడం వల్ల వనమంతా వికసించిందట. ఋషులు మునులు అంతా కలిసి ఆ పూలను గోపురంలా పేర్చి అమ్మవారి పుట్టుకకు చిహ్నంగా దాన్ని భావించి నవరాత్రులు పూజించి పండుగగా చేసుకుంటారట. ఇది ఒక కథ.
చూసారు కదా, ఇక్కడ ఒక బతుకమ్మ అయిపోయింది, రెండో బతుకమ్మ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సద్దుల బతుకమ్మ రోజు ఇంకా పెద్దగా పేరుస్తామన్నమాట. సో ఇప్పుడు ఈ బతుకమ్మని రెడీ చేశాక మేము కూడా రెడీ అయిపోయి క్విక్గా అందరం కలిసి దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళి అందరూ వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చిన బతుకమ్మల్ని మధ్యలో పేర్చి హ్యాపీగా బతుకమ్మ ఆడతామన్నమాట. ఈ నైన్ డేస్ అందరూ కూడా తెలంగాణలో లేడీస్ అంతా కూడా చాలా బిజీగా ఉంటారు. కొంతమంది నైన్ డేస్ కూడా బతుకమ్మని పేరుస్తారు. కొంతమంది చిన్న బతుకమ్మ రోజు, తర్వాత ఐదో రోజు, తర్వాత లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజు కూడా పేరుస్తారు. మేమైతే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న బతుకమ్మ అండ్ పెద్ద బతుకమ్మ అంటే సద్దుల బతుకమ్మ రోజు రెండు సార్లు చేస్తాము. మిగతా రోజులంతా కూడా దాండియా కానీ, గర్భా కానీ, గుడి ముందుకు వెళ్ళి అందరం కలిసి ఆడడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాము. మీరు ఎలా చేసుకుంటారు? చూస్తున్నారు కదా, ఇక్కడ రెడీ అయిపోయి బతుకమ్మని గుడి దగ్గరికి తీసుకెళ్తున్నాం అన్నమాట. చాలా చాలా ఎగ్జైటెడ్గా, చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. నేను ఎందుకు ఎగ్జైటెడ్ అంటే వీళ్ళ దగ్గర బతుకమ్మ చేయడం చూడడం ఫస్ట్ టైం అన్నమాట. ఎప్పుడు కూడా మన ఇంటి దగ్గరే ఉంటాము, ఇదే ఫస్ట్ టైం మనం ఇక్కడ చేసుకుంటున్నాము. సో చూసారు కదా, అందరూ వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన బతుకమ్మలన్నీ కూడా సెంటర్లో అరేంజ్ చేసేసారు. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉందన్నమాట. సో ఈ టెంపుల్ ముందు అరేంజ్ చేశారు. బతుకమ్మ స్పెషల్ అంటే ఇదేనండి. ఎక్కడున్న వాళ్ళైనా సరే బతుకమ్మ అనగానే ఒకటే దగ్గరికి చేరి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసే ఒక మంచి ఫెస్టివల్.
కలవారి కోడలు ఉయ్యాలో, కనకమహాలక్ష్మి ఉయ్యాలో, కగ్గుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసి ఉయ్యాలో, ఏమిటా చెల్లెల ఉయ్యాలో, ఏమి కష్టమమ్మ ఉయ్యాలో, తుడుచుకో కన్నీరు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, మెల్లి వద్దమమ్మ ఉయ్యాలో.
చూసారు కదా, మా ఆటలు పాటలు అన్నీ షురు అయిపోయాయి. నేను పాట కూడా పాడాను చూసారా. బతుకమ్మ అంటే ఇదే స్పెషల్ అండి. కొత్త పాత, వీళ్ళు తెలీదు వాళ్ళు తెలీదు అని ఉండదు, అందరినీ కలిపే ఒక మంచి ఫెస్టివల్ అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చాలామంది కామన్ రిలేటివ్స్, అలా కాకుండా కూడా చాలామంది నాకు తెలియని వాళ్ళు ఉన్నారు. కానీ అందరం కలిసి ఆడి పాడే ఫెస్టివలే మన బతుకమ్మ. అలాగే నా శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసారా, ఎంత బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చేసింది.
Light colour and dark colour combination చాలా సూపర్గా సెట్ అయింది. అండ్ నా స్కిన్ టోన్కి, నా కాంప్లెక్షన్కి పర్ఫెక్ట్ అని అనిపించింది అనమాట. ఆడుతూ పాడుతూ సాంగ్స్తో ఆటలతో చాలా చాలా ఎంజాయ్ చేశాము. టైం ఎలా సెవెన్ సెవెన్ థర్టీ అయింది అనేది అస్సలు తెలియలేదు. ఇక్కడ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అందరి ఏజ్ గ్రూప్ సేమ్గా లేదు, చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అయినా అందరం కలిసి ఆడుతున్నాం. ఇదేనండి నేను చెప్పిన మన తెలంగాణ బతుకమ్మ ఫెస్టివల్. చూసారా, పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారు. అందరూ ఆడి పాడి ఎంజాయ్ చేసే ఫెస్టివల్ అన్నమాట. అండ్ ఒక మాట చెప్పడం మర్చిపోయానండోయ్, ఇక్కడ మీరు చూసినట్టయితే బతుకమ్మతో పాటు ప్రసాదాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రసాదం తీసుకొస్తారు. కానీ స్పెషల్గా ఎంగిలి పూల బతుకమ్మ నాడు నువ్వులు, నూకలు ఇలాంటివి ప్రసాదంగా తీసుకొస్తారు. కొంతమంది అటుకులు, బెల్లం, చక్కెర ఇవి కూడా తీసుకొస్తారనమాట. అది ఎవరిష్టం వాళ్ళది, ఇదే తేవాలి అనేది కంపల్సరీగా అయితే ఏం లేదు. ఎవరికి తోచినట్టు వాళ్ళు ప్రసాదంగా అమ్మవారికి సమర్పిస్తారనమాట. అండ్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం మనకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఉన్నాయి అనేది మర్చిపోయేలాగా చేసే ఫెస్టివలే మన బతుకమ్మ. మీరు మీ దగ్గర బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మాలాగే అమావాస్య నాడు మీరు పేరుస్తారా, లేకపోతే అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే పేరుస్తారా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తొమ్మిది రోజులు చేసుకునే ఈ పండగ ఆడవాళ్ళందరూ బిజీ బిజీగా పార్టిసిపేట్ చేసే ఈ పండుగ అంటే నాకు స్పెషల్లీ చాలా ఇష్టం. ఈ బతుకమ్మ సాంగ్స్ మనం పాడడమే కాకుండా మన పిల్లలతో కూడా పాడించడం వల్ల మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట. ఈసారి మొదటి బతుకమ్మ మా ఆడవిల్ల వాళ్ళ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి ఆపర్చునిటీ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినా కూడా హ్యాపీనెస్ని ఇవ్వడం అండ్ నేను ఇక్కడ నుంచి మెమరీస్ చాలా తీసుకెళ్ళడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. మీ దగ్గర మీ ఊర్లో బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా ఆడతారు అనేది కూడా ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా బతుకమ్మ సాంగ్స్ కావాలంటే కూడా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాము. మీకు తెలిసిన ఏమైనా బతుకమ్మ సాంగ్స్ ఉంటే కనుక వాటి లిరిక్స్ని కూడా కమెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. మీ యొక్క లిరిక్స్ని కంపల్సరీ పిన్ చేసి పెడతాము. దీనివల్ల రాని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సాంగ్స్ తెలియకపోయిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అందరం కలిసి పాడడం, ఆడడం, సేమ్ రిధంలో మూమెంట్స్ ఇవ్వడం చాలా బాగా అనిపిస్తుంది కదా. Colour colour saris, colour colour flowers అంతటితో అట్మాస్ఫియర్ అంతా చాలా వైబ్రెంట్గా మారిపోయింది.
మరి రేపు అంటే మా దగ్గర బతుకమ్మ ఎలా జరుగుతుంది, మేము ఎలా ఇంట్లో పేర్చాం బతుకమ్మని అనేది కూడా మా నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. Stay tune to our videos and మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మీ యొక్క చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రిప్షన్ అండ్ ఒక చిన్న కమెంట్ మాకు ఫర్దర్గా వీడియోస్ చేయడానికి ఎంతో
సపోర్ట్ని, ఎనర్జీని ఇస్తాయన్నమాట. సో మర్చిపోకుండా కమెంట్ చేయడం, లైక్ చేయడం అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను కూడా మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ని, మీరు కూడా నా ఫ్యామిలీలో ఒక మెంబర్. మరి లైక్ చేయడం, కమెంట్ చేయడం అండ్ షేర్ చేయడం ఇంపార్టెంటే కదా. అలాగే మా వీడియోస్ అన్నీ జర చూసేయండి. ఉంటా మరి, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.